హలో అండి, welcome back to our channel Colours of Life. Last time give away announce చేశాం కదండి, ఒకసారి గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాం. ధనలక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్ అండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్. ఈ సారీ కూడా మనం ఒక గివ్ అవే ఇస్తున్నామండి శారీ. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వీడియోకి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, ఇంకా మనకి సెండ్ చేయాలా.
సో ఈసారి కూడా ఎప్పటిలాగే గివ్ అవే అయితే ఉంటుంది. మంచి చీర గిఫ్ట్గా అయితే పొందొచ్చు. వీడియో చూసి మీ ఒపీనియన్ని ఆల్రెడీ పర్చేస్ చేస్తే ఎలా ఉంది ఏంటి అవన్నీ కూడా షేర్ చేసేసేయండి. ఎందుకంటే కొంతమంది రివ్యూస్ చూస్తే ఆ షాప్కి వచ్చి షాపింగ్ చేస్తారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి జెన్యున్గా మీరు ఒక రివ్యూ అనేది ఇస్తే చాలామందికి యూజ్ అవుతుంది. ఈ రోజు అయితే అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచి శారీస్లో అయితే ఉన్నాను. సో పెళ్ళిళ్ళ సీజన్ కదా, మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కొత్త వెరైటీస్ పట్టు చీరలు చాలా చాలా వచ్చేసాయండి. ఎప్పుడూ మనకి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు. ఈసారి కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి, అంతకు మించినటువంటి కలెక్షన్ ఉంది. ఈసారి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
హలో సార్, నమస్తే సార్. అండ్ ఈసారి
మా అక్క చెల్లెలకి నమస్కారం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీకోసం తీసుకొచ్చినప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, వెడ్డింగ్ కలెక్షన్ తీసుకొచ్చినాం, కొత్త కొత్త వెరైటీస్, దాంతోపాటు మంచి ఆఫర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, అండ్ ఇక్కడ వడ్డనాలు పెట్టారేంటి సార్? ఇది
అవును madam, on every purchase of 20,000 మనం ఒక వడ్డాలం గిఫ్ట్ ఇస్తున్నాం అండి.
పట్టు చీర అయినా అంటే టోటల్ బిల్ అంటున్నారా?
పట్టు శారీ అయినా టోటల్ బిల్
పట్టు చీర కొంటే ఈజీగా బిల్ అయితే అయిపోతుంది.
కంపల్సరీ మేడం.
ఒక వడ్డానం తీసుకోవచ్చండి ఈసారి.
అవును మేడం,
ఎలాగో పెళ్ళిళ్ళు కదా, పట్టు చీర కట్టుకుంటే వడ్డానం పెట్టుకుంటే అందమే వేరు. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇవి కూడా మనకి 3000 ప్లస్ అట్లా ఉంటాయి మనం బయట కొంటే కనుక. అంటే మీకు వీడియోలో అర్థం కాకపోవచ్చు క్వాలిటీ ఏంటి అనేది, చూస్తే మాత్రం మంచి ప్రీమియం క్వాలిటీ వడ్డానాలు అవి. అలాంటి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ కలెక్షన్ చూద్దాం, వాటిపైన ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో చూద్దాం.
ఇది చూడండి మేడం, లైట్ వెయిట్, ఇది సీకో శారీ అంటాం. ఏమంటే ఏజ్ కూడా కట్టుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. టోటల్ ఏమంటే దీనికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు, పెట్టడానికి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ప్యూర్ సీకో అంటామండి.
సిక్కో
అవును మేడం. ఇది యాక్చువల్గా శారీ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం తీసుకొచ్చినాం. ఇదే శారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 2500, 2600 పైన అమ్మే శారీ ఉన్నాయి. మనం మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 1650 మాత్రమే మేడం.
1650 రూపీస్.
అవును మేడం,
అలాగే ఆన్లైన్ కోసం కూడా చెప్తానండి, మినిమం మీరు 3000 బిల్ చేశారనుకోండి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
100% మేడం.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్ అంటామండి. దీనికి ఉప్పాడ సిల్క్ అంటామండి. చాలా బాగుంటాయి, బెటర్ క్వాలిటీ. మన ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, గ్యాప్ బార్డర్, కొత్త డిజైన్తో తీసుకొచ్చినామండి.
అంతా కూడా కాపర్ జరీ ఇచ్చారు, గ్యాప్ బార్డర్, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు విత్ గ్యాప్ బార్డర్తో. లైట్ వెయిట్లో అయితే చాలామంది లైక్ చేస్తున్నారు ఈ మధ్య, తక్కువ రేట్లో కూడా కావాలి అని చెప్పేసి.
ఇది ఏమంటే ఎవరికైనా ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో గిఫ్ట్ పర్పస్కి, పెట్టుబడికి, దేనికైనా చాలా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఇదే సారీ మేము మార్కెట్లో పోతే అరౌండ్ 3850, 4000 అబవ్ మీది. మనం మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 2250 మాత్రమే మేడం.
2250 రూపీస్లో వస్తాయి. చిన్న ఫంక్షన్స్కో లేకపోతే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికో చాలా బాగుంటాయి. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం లైట్ వెయిట్లో. ఇది ఏమంటే టిష్యూ పట్టు, చాలా బాగా రన్ అవుతున్నాయి మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చూడండి ఎంత బాగుంది.
కాంబినేషన్ అండి మెయిన్ సీ గ్రీన్, దానికి లావెండర్ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు. చాలా రేర్గా చూస్తాము, అసలు ప్యూర్ పట్టులాగే ఉంది ఆ కలర్ కాంబినేషన్ అట్లా.
చాలా ఫీల్ మాత్రం చాలా బాగుంది మేడం. క్వాలిటీ కూడా మనం ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది సారీ కూడా. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి దేనికైనా చాలా బాగుంటుంది.
ఎలా సాఫ్ట్గా ఉంది, ఇట్లా మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుందండి.
మనకు మంచి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు మేడం. దీంతో పాటు ఏమంటే లావెండర్ బ్లౌజ్ ఇచ్చినారు బట్టి కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి మేడం.
సార్, దీంట్లో ఎలాంటి కలర్స్ వచ్చాయో చూద్దాం.
దీంట్లో మన దగ్గర కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. దాదాపు ఒక 200 శారీస్ వచ్చినాయి మేడం. ఇది చూడండి, ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 6000, 6500 పైన అమ్మే సారీ ఉంది.
ఓకే,
మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ ఆఫర్లో జస్ట్ 2950 మాత్రమే మేడం.
2950 అండి. అంటే బయట కంటే తక్కువకి, సగానికి సగం తక్కువ ధరలో అయితే కొనొచ్చు మీరు.
100% గ్యారంటీ మేడం. మీరు ఒకసారి క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
అది కూడా
ఏమంటే దీని ఫీల్ ఏముంది రాగానే మీకు తెలుస్తుంది.
అసలు చాలా
మీకు అందరికీ తెలిసే ఉంటే మన షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి సారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీరు ఆల్రెడీ దాదాపు మనకు 4 ఇయర్స్ నుంచి మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారు.
అవును, 4 ఇయర్స్ నుంచి కూడా మన వీడియోస్ మీ అందరికీ షేర్ చేస్తూనే ఉన్నామండి.
సో మాకు అట్లనే
చాలా సపోర్ట్ చేశారు, చాలా మందికి తెలుసు క్వాలిటీ గురించి, మంచి ఐడియా ఉంది.
చాలా మంచి సపోర్ట్ ఉంది మేడం.
అండ్ ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీయే మెయింటైన్ చేస్తున్నారు ఇప్పటివరకు కూడా. ఇవి కాస్ట్ చెప్పారు అసలు ఇప్పుడు
2950 మాత్రమే మేడం.
2950.
ఇప్పుడు మీకోసం తీసుకొచ్చినాం లైట్ వెయిట్లో లాంగ్ బార్డర్లో.
నెక్స్ట్ చూద్దాం.
మనకేమంటే ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. ఏమంటే దీంట్లో కూడా వెరైటీస్ చాలా వస్తున్నాయి. మనకేమంటే దాని ఫీలింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. బట్ట టోటల్ సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం. మంచి రిచ్ కలర్ ఉంది, రెడ్కి గ్రీన్ బార్డర్ మేడం.
రెడ్కి గ్రీన్, చాలా లైట్ వెయిట్ ఉంది మీరు అన్నట్టు, సాఫ్ట్ ఫీలింగ్ కూడా బాగుంది.
మనకేమంటే మంచి కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తారు మేడం. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. చాలా బాగుంటుంది సారీ కూడా. టోటల్ మెత్తగా ఉంటాయి బట్ట కూడా, రింకల్ ఫ్రీ ఉంటుంది. ఇది ఏమంటే దీంట్లో డిజైన్స్ చాలా వచ్చినాయి.
ఇంకోటి
మీకు ఏమంటే ఒక దాదాపు ఒక 200 డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర దీంట్లో.
ఓకే,
అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇదే సారీ మీరు యాక్చువల్గా షోరూమ్స్లో పోతే అరౌండ్ 5500, 6000 అబవ్ అమ్మే సారీ ఉంది.
అలా పెట్టాలి.
మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ ఆఫర్లో జస్ట్ 2650 మాత్రమే మేడం.
2650 రూపీస్. ఇంకా ఇంకా తక్కువ ధరకి పిల్లలకి ఏమైనా లెహెంగాలు, హాఫ్ శారీస్ అట్లా కుట్టించాలి అనుకుంటే బెస్ట్ ప్రైస్లో అండి.
చాలా బాగుంటుంది మేడం.
ఇంకా ఫుల్ గెరా పెట్టించి మనకి నచ్చినట్టు కుట్టించుకోవచ్చు.
మనకు దీంట్లో డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి. ఏమంటే సార్ మీరు విజిట్ చేయండి షాప్కి, మీకు తెలుస్తుందండి.
సో ఇన్ని డిజైన్స్ చూడండి, మెయిన్గా చాలా కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది, ఒకసారి చూద్దాం.
ఇది చూడండి మేడం, ఇది కూడా మనకి ఏమంటే లైట్ వెయిట్లో. ఇది నేను మనకి చూపించేది సెమీ కంచి. కస్టమర్కి ఏముంది చెప్పి ఇస్తాం మనకి.
అవును, సెమీ కంచి.
సేమ్ మనకి ఏమంటే హై రేంజ్లో వచ్చే సారీస్ 15,000, 10,000లో, దాంట్లోనే మనం లో బడ్జెట్లో తీసుకొచ్చినాం.
అదే
ఏమంటే టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మనకి.
అంటే ఏది ప్యూర్ ఏది కాదు అన్నీ క్లియర్గా చెప్తారండి, నో ప్రాబ్లం.
చూడండి మేడం, మంచి మన కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. చాలా బాగుంటాయి బట్ట కూడా. టోటల్ ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇదే సారీస్ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు 5500, 6000 అబవ్ అమ్మే సారీస్ ఉంది.
ఎంత బాగుందో
డిజైనర్ పీసెస్ ఉంటాయండి. చూడండి, అన్ని different different designs, Meena work, అన్ని న్యూ కలెక్షన్ తీసుకొచ్చాం.
రాణి పింక్.
ఎందుకంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది బట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనకు ఫిబ్రవరి మార్చ్లో ఫుల్ మ్యారేజెస్ ఉన్నాయి. సో ఏమంటే మనకి టోటల్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామండి.
ఆ చీర
బల్క్లో మీకు కావాలంటే కూడా మీరు రావచ్చండి. రీసేలర్స్ కూడా మన దగ్గర చాలామంది ఉన్నారు. సో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ 5000, 5500 అబవ్ అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 2850 మాత్రమే మేడం.
విన్నారా? 2850 రూపీస్లోనే ఎంత బాగున్నాయో. పెద్ద బార్డర్, చాలా గ్రాండ్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే కనుక ప్యూర్ ఇది పక్కన పెడితే ఏదేది అని తెలుసుకోవడం కష్టమే. అలాంటి కలర్ కాంబినేషన్స్, అలాంటి క్వాలిటీ కూడా ఉంది.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన టోటల్ లేటెస్ట్ మోడల్లో మనకి దీంట్లో గమనించండి, మొత్తం మనకి ఏమంటే ప్యారెట్స్ వచ్చి కంప్లీట్లీ డిఫరెంట్ కాంబినేషన్ ఇచ్చినారు మేడం.
నెక్స్ట్
షేడ్ కూడా చూడండి, చెక్స్ వచ్చి వెరైటీగా ఉంటుంది మేడం.
ఇలా చూడండి, అసలు ఎంత బాగుందో కలర్ కానీ ఆ డిజైన్ వీవింగ్లో స్మాల్ చెక్స్ ఇచ్చేసి మధ్యలో పికాక్ ఇచ్చారు.
చూడండి మేడం,
మెయిన్గా ఇందులో peach colour, magenta colour combination తీసేసుకున్నారండి. అది హైలైట్ ఉంది అది కాంబినేషన్ మాత్రం. ఇందులో
మనకి ఏమంటే ఇది టిష్యూ ఉంది బట్టి దీనిపైన మనకి బ్లౌజ్ కూడా టిష్యూ ఇస్తారండి. కాంట్రాస్ట్ పళ్ళు with contrast blouse, total light weight ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం. ఇదే పర్టికులర్ డిజైన్లో కొన్ని కలర్స్ కూడా మనం తీసుకొచ్చినాం మేడం. ఒక మనకి 10 to 12 colours వచ్చినాయి. మనకి కొన్ని డిజైన్స్ కూడా వస్తాయి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ చూడండి.
బాగున్నాయి చూసారా?
ఆఫ్ వైట్ కొద్దిగా చిన్న బార్డర్ కావాలంటే కూడా ఈ డిజైన్లో అవైలబుల్ ఉన్నాయి.
ఇదే సారీ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే అరౌండ్ 5000, 5500 అట్లా అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చిన జస్ట్ 2950 మాత్రమే మేడం.
2950 రూపీస్. చూసారా, కలర్ చార్ట్ వచ్చింది ఈ డిజైన్లో పర్టికులర్గా. పెద్ద బార్డర్ కావాలనే వాళ్ళకి అలా ఇచ్చారు, చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళు
దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా మనం తీసుకొచ్చినాం. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఏమంటే ఫ్లవర్ డిజైన్స్ అన్నీ చేంజెస్ వస్తాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 5500, 6000 అబవ్ అమ్మే సారీ ఉంది.
ఇది బాగుంది.
మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 2950 మాత్రమే మేడం.
2950 రూపీస్. ఎంత బాగున్నాయో చూసారా డిజైన్స్. మీకు వీడియోలో ఎందుకంటే డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి అంతగా తెలియకపోవచ్చండి. స్టోర్కి విజిట్ చేస్తే ఈ డిజైన్స్ చూస్తే ఏంట్రా బాబు ఈ ప్రైస్లో ఎంత మంచి డిజైన్స్ వస్తున్నాయా అనుకుంటారు. అలాంటి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ చూద్దాం. రీసేల్ పర్పస్ అయితే ఒకసారి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ గురించి ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మీకు ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి బల్క్లో తీసుకునే వాళ్ళకి.
100% మేడం. ఎందుకంటే మనకి ఎట్లయినా రీసేలర్స్ అంటే మినిమం ఒక 30, 20 ప్లస్ సారీస్ తీసుకుంటారు బట్టి వాళ్ళు కూడా బెనిఫిట్ రావాలి బట్టి మన కస్టమర్కి బల్క్లో ఇస్తామండి.
అవును, లైట్ వెయిట్లో లావెండర్ కలర్ ఆల్ ఓవర్ ఉన్నటువంటి వీవింగ్ ఉన్నటువంటి చీర. కంచి అంటే మనం ట్రెడిషనల్ కంచి స్టైల్లో చీరలు చూస్తాం కదా, అలాంటి మోడల్ ఇచ్చారు ఇది.
చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. దాదాపు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది మనకి. జరీ చూడండి, క్వాలిటీ చూడండి, దాని ఫీలింగే వేరే వస్తుంది. దీంట్లో మన దగ్గర ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు ఏమంటే మనం దీంట్లో కూడా ఆఫర్స్ తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఇదే సారీస్ మీ మార్కెట్లో పోతే అరౌండ్ మీకు ఇదే సారీ మీకు 7000, 8000 అట్లా అమ్మే సారీ ఉంది. మన దగ్గర ఏమంటే టోటల్ హోల్సేల్ ప్రైజెస్ బట్టి మీకోసం తీసుకొచ్చినాం. జస్ట్ చూడండి, ఫస్ట్ కలర్స్ కూడా చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దాదాపు మీకు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే దాదాపు నా దగ్గర 200 సారీస్ ఉంటాయి మేడం. మీకు 10, 20, 30 కాదండి, 200 సారీస్లో మీరు ఏం సారీ కావాలంటే తీసుకోవచ్చు.
రెడీగా ఉంటాయి, మీకు చాయిస్ ఎక్కువ ఉంటుంది షాప్కి వస్తే.
100% మేడం. మీకు ఈ కాంబినేషన్ కలర్స్ ఒకటి కాదు, రెండు కాదు మేడం. ఇప్పుడు రన్నింగ్ కలర్స్ ఏం నడుస్తున్నాయి దాదాపు నా దగ్గర. ఇది అయితే జస్ట్ నేను ఒక 5 to 10% చూపిస్తున్నాను వీడియోలో. మీరు ఒకసారి విజిట్ చేస్తే దాదాపు ఒక 200 సారీస్ మన దగ్గర చూపించవచ్చు.
ఓకే, ఇవి కాస్ట్ చెప్తారు
సో మీకు మార్కెట్లో 7,500, 8,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 3950 మాత్రమే మేడం.
3950 రూపీస్. ఇంకా వీటికైతే ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంటుంది. తర్వాత
మీకోసం తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు రన్నింగ్ సిల్వర్లో ఏమంటే బాగా రన్నింగ్ అవుతుంది. సెల్ఫ్లో లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం సారీస్.
చాలా బాగా ఇచ్చారండి. అంటే ఈ జరీ క్వాలిటీ కానీ మనం క్లాత్ ఆఫ్ ఫీలింగ్ కానీ తెలిసిపోతుంది కదా. రాయల్ బ్లూ కలర్ సెల్ఫ్లో ఇచ్చారు.
మనకి సెల్ఫ్ అంటే దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వేస్తారండి, ఎందుకంటే దీని మ్యాచింగ్ ఇలాగానే సెట్ అవుతుంది బట్టి ప్లెయిన్ బ్లౌజ్ వస్తారు, హ్యాండ్స్ పైన బార్డర్. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ తీసుకొచ్చిన మేడం.
దాదాపు దీంట్లో కూడా నా దగ్గర కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొంచెం బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 5500, 6000 పైన అమ్మే సారీ ఉంది. మీరు ఒకసారి కలర్ చార్ట్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఏజ్ కూడా కట్టుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఉంది బట్టి మీకు మంచి కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. అది కూడా ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చినాం. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో పాటు కలర్స్తో పాటు ఉంటాయి. మీకు ఇదే సారీ మార్కెట్లో పోతే అరౌండ్ 5,500, 6000 పైన అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 3650 మాత్రమే మేడం. 650. అవును మేడం.
3650. ఎంత బాగున్నాయండి ఇవైతే. సెల్ఫ్ బ్లౌజ్, బట్ ఏ కలర్ మ్యాచింగ్ మనం కాంట్రాస్ట్ సెట్ చేసినా కూడా బాగుంటుంది ఈ చీరలకి. ఇలా లైట్ కలర్స్ వచ్చాయి, గోల్డ్ జరీ వచ్చాయి, సిల్వర్ జరీ వచ్చాయి. ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇప్పుడు ఇది చూడండి, డిఫరెంట్ కలర్ ఉంది, ఇంగ్లీష్ కలర్. మేబీ వీడియోలో మీకు చేంజ్ కావచ్చు. చూడండి చాలా బాగుంటుంది. ఏమంటే టోటల్ లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. బట్ట కూడా ఎంత చూడండి ఎట్లా ఉంది, చాలా లైట్ వెయిట్ సార్.
చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. చాలా చూడండి, ఇలా పట్టుకున్నా కూడా మళ్ళీ ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్. లైట్ బేబీ పింక్ అండి, మెజంతా పింక్లో మనకి బార్డర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు. కాకపోతే ఇందులోనే ఇమిడిపోయినట్టుగా నీట్గా ఉంది, ఆ డీసెంట్ లుక్తో అయితే ఉంది.
ఏంటి
కొంతమందికి ఏంటంటే మరీ ఎక్కువగా బ్రైట్గా బయట కనపడద్దు, ఇలా ఉండాలి అనుకుంటారు.
చూడండి మేడం, మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తారు మేడం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది. మనకి మోడల్ కొన్ని చూపిస్తున్నాం. ఏమంటే వన్ డిజైన్కి మీకు 2 or 3 pieces వస్తాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. ఇదే సారీ మేము మార్కెట్లో పోతే అరౌండ్ 7,500, 8,000 పైన అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ ఒకసారి మీరు కలర్ ఏం చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా నా దగ్గర దాదాపు ఒక 100 to 200 saris ఉంటాయి మేడం. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కొత్త కలెక్షన్ మనం తీసుకొచ్చినాం టోటల్గా. ఎంత మ్యారేజ్ కోసం మనం తీసుకొచ్చినాం, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ బట్టి అందరికీ మనకి ఏమంటే ఏ ఫంక్షన్ కూడా చాలా బాగుంటాయి మేడం. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 150 saris to 200 saris any time ready ఉంటాయి మేడం. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి 7,500, 8,000 పైన అమ్మేది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 3950 మాత్రమే మేడం.
3950 rupees free shipping.
ఇది చూడండి మేడం, టోటల్ మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుంటాయి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. దీంట్లో ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తుంది. చూడండి మేడం,
కలర్ మ్యాచింగ్ బాగుంది. ఆనంద బ్లూకి రెడ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. ఎంత లైట్ వెయిట్ ఉందో అండి, ఎందుకంటే ఇంత గ్రాండ్గా తీసుకుంటూ కూడా లైట్ వెయిట్ చేయడం అంటే గ్రేట్ అని చెప్పాలి. బాగుంది చీర.
మనకి మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు మేడం. చాలా బాగుంటుంది. సారీస్ కూడా టోటల్ లైట్ వెయిట్గా ఉన్నాయి. దీంట్లో ఏమంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కొన్ని శాంపిల్స్ మనం చూపిస్తున్నాం చూడండి.
చూసారా, బాగున్నాయి కాంబినేషన్స్ అన్నీ. పింక్ పింక్ గ్రీన్, అది కొత్తగా ఉంది చూడండి కలర్ అయితే. అలాగే ఎల్లో రెడ్, చాలా ఉన్నాయండి కాంబినేషన్స్. ఇది అని పర్టికులర్గా చెప్పడానికి అయితే లేదు.
కాంబినేషన్
లాస్ట్ ఆ గ్రీన్ అయితే అదిరిపోయింది అసలు, సూపర్ ఉంది. ఎంత కాస్ట్లో వస్తాయి సార్ ఇవి?
ఇదే సారీ మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 8,500 9,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 4650 మాత్రమే మేడం.
4650 రూపీస్. తర్వాత
ఇది చూడండి మేడం, టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. వెరైటీ ఎంత బాగుంది.
ఇప్పుడు అంతే, లైట్ పింక్కి మెరూన్ షేడ్ అయితే తీసేసుకున్నారు. మీడియం లెంత్ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే దీంట్లో పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా టిష్యూలో కాంట్రాస్ట్ ఇస్తారు. ఇందులో డిజైన్స్ చూద్దాం ఒకసారి.
దీంట్లో నా దగ్గర దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చినాయి మేడం. న్యూ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. దీంట్లో మనకి ఏమంటే ఒక 20 to 25 designs ఉన్నాయి. అన్నిట్లో మనకి 6 to 7 colours వస్తాయండి. ఇవే సారీస్ మనకి మార్కెట్లో పోతే అరౌండ్ 9,000 10,000 పైన అమ్మే సారీ ఉంది. మీకోసం స్పెషల్ ఆఫర్లో మనం తీసుకొచ్చినాం. కొన్ని కలర్స్ చూడండి, అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో తీసుకొచ్చినాం మనం. నా దగ్గర కొన్ని శాంపిల్స్ ఎందుకు చూపిస్తున్నామంటే మనకు వీడియో లాంగ్ అయిపోతుంది బట్టి దాదాపు ఒక 200 to 300 saris మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటాయి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఏమంటే పిల్లల కోసం, హాఫ్ సారీస్ కోసం చాలా తీసుకెళ్తున్నారు కస్టమర్, బాగా లైక్ చేస్తున్నారు. లైట్ వెయిట్ ఉంది బట్టి సాఫ్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటాయి బట్ట కూడా. చూడండి, ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం చూడండి.
చాలా బాగున్నాయండి ఇవన్నీ. నిజంగా వచ్చి చూస్తేనే మనకు ఆ కలర్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి అని ఇంకా ఈజీగా తెలుసుకోవడానికి అయితే ఉంటుంది. ఎంత కాస్ట్లో వస్తాయి సార్?
ఇది యాక్చువల్గా మార్కెట్లో 9,000 10,000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 4950 మాత్రమే.
4950 రూపీస్. నెక్స్ట్ చూద్దాం ఇంకా
ఇప్పుడు మనం తీసుకొచ్చాం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది బనారస్.
బనారస్.
బనారస్లో కూడా మార్కెట్లో ఎన్నో వెరైటీ వస్తుంది. ఈ క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది ప్యూర్ బనారస్లో మనకి డైరెక్ట్గా బనారస్ నుంచి వచ్చింది ఐటమ్ ఉంది మేడం. 100% ప్యూర్, చాలా బాగుంటుంది మేడం. బట్ట కూడా కంప్లీట్లీ మనకి ఏమంటే ఇది జెడ్ బ్లాక్ శారీ ఉంది, దానిపైన సిల్వర్ వర్క్ ఇచ్చినారు మేడం.
అదే
మనకేమంటే దీనికి పళ్ళు సెల్ఫ్ ఇస్తారు, బార్డర్ కూడా సెల్ఫ్ ఇస్తారు. ఆల్ ఓవర్ జాలు ఉంది శారీలో. మనకేమంటే కట్ట చొంగు కూడా మీకు చూడండి గ్యాప్ ఉండదు.
ఎండ్ వరకు ఉంది ఇంకా.
మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగానే ఉంటుంది వర్క్ మొత్తం. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు మేడం, 1 మీటర్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
బ్లౌజ్
దీంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ కూడా వచ్చినాయి. దాదాపు దీంట్లో కూడా మన దగ్గర చాలా స్టాక్ ఉంది. ఇది చూడండి, మంచి బ్రైట్ మెరూన్ కలర్ ఉంది.
కలర్స్
ఇది చూడండి మేడం, మెజంతా పింక్, అన్ని రిచ్ కలర్స్ ఉన్నాయి. ఏమంటే ఇది అంటే మ్యారేజెస్లో ఇప్పుడు కంచి కాకుండా బనారస్ కూడా బాగా రన్నింగ్ ఐటమ్ ఉంది, ఫాస్ట్ మూమెంట్ ఐటమ్ ఉంది.
ఖచ్చితంగా.
అన్నీ ఒకటే టైప్ కాకుండా కస్టమర్కి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా కావాలి కదా. సో మీకోసం మనం తీసుకొచ్చినాం different different designs, colours, combinations ఉన్నాయి. ఇదే సారీ మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో పోతే అరౌండ్ 11,000, 12,000, మినిమం వచ్చేసి 10,000 అబవ్ అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం చూడండి ఆఫర్లో. దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా తీసుకొచ్చినాం. ఇది కంప్లీట్లీ బూటా అంటాం సారీలో.
కొంచెం సింపుల్ బూటా స్టైల్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది కూడా మనకి కంప్లీట్లీ లాస్ట్ వరకు వచ్చేది బూటా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. బట్ట కూడా చూడండి, టోటల్ డిఫరెంట్ ఉంది. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 15 to 20 colours ఉంటాయి మేడం. చూడండి ఇవంతా మనకి అవును మేడం, కలర్స్ ఉన్నాయి చూడండి.
డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
మీకు ఒకటే కలర్ ఒకటే కాంబినేషన్లో 10 పీసెస్ కావాలంటే కూడా మనం ఇచ్చేస్తాం. ఏమంటే మన ఓన్ లూమ్స్ ఉన్నాయి బట్టి మీకోసం స్పెషల్గా నేర్పించి ఇచ్చేస్తాం మేడం.
వైట్, రెడ్
ఇవన్నీ స్పెషల్గా ఆర్డర్ పీసెస్ ఉంటే మ్యారేజెస్లో అందరు చాలా లైక్ చేస్తారండి. ఇది చూడండి లెవెండర్ కలర్, అసలు ఈ కలర్ అనుకున్నప్పుడు చాలా దొరకదు.
బాగుంది చూసారా.
ఇది చూడండి టోటల్ వైన్ షేడ్.
కాస్ట్ ఎంత అన్నారు సార్ ఇవి?
ఇది యాక్చువల్గా మార్కెట్లో 11,000 12,000 అబవ్ అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 5,950 మాత్రమే మేడం.
5950 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి.
అవును మేడం.
తర్వాత చూద్దాం పట్టులో
ఇప్పుడు మీకోసం తీసుకొచ్చిన మేడం హ్యాండ్మేడ్ సారీస్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, కంచి బార్డర్. ఇది చూడండి, ఒక శాంపుల్ మనం చూపిస్తున్నాం. టోటల్ స్టాండర్డ్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. చూడండి
కంచి లైట్ వెయిట్ పట్టు చీరలండి. అంటే ఇవి ఇంకా 365 days running ఈ డిజైన్స్.
ఎవర్ గ్రీన్ మేడం. ఐటమ్ ఎట్లా ఉందంటే ఎప్పటికే స్టాప్ కాదు, ఆగేది ఉండదు, వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి స్టాక్ కూడా. ఇది హ్యాండ్లూమ్ బట్టి దీని ప్రొడక్షన్ చాలా స్లో ఉంటుంది మేడం. దీని స్పెషాలిటీ ఏమంటే చేనేత బట్టి ఇంటికి ఒక పీస్ శారీ అవుతుంది మీకు. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 200 శారీస్ కూడా ఉంటాయి మేడం. కానీ అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీరు చూడండి, అంత చేనేత శారీస్ బట్టి హ్యాండ్లూమ్ బట్టి టోటల్ మనకి ఏమంటే సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ తయారవుతాయి. మీకు దాదాపు ఒక 150 to 200 saris మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటుంది. కానీ అన్నీ different different design, different different colours తీసుకొస్తాం. కొన్ని మోడల్స్ మనం చూపిస్తున్నాం చూడండి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 9,000, 10,000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 6,250 మాత్రమే మేడం.
6,250 రూపీస్ అండి ఇవి. తర్వాత చూద్దాం.
ఇప్పుడు మీకోసం తీసుకొచ్చినాం దీంట్లోనే కొంచెం ఇంకా ప్రీమియం క్వాలిటీ బిగ్ బార్డర్తో వస్తుందండి. డబల్ వర్క్ వస్తుంది, డబల్ వార్పు వస్తుంది చూడండి.
ఓకే, దీంట్లోనే కొంచెం పెద్ద బార్డర్ కావాలంటే ఇలా డిజైన్స్ ఉన్నాయి. వీటిలో కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా చూద్దాం.
దీంట్లో మంచి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఇందులో
ఇవి కూడా హ్యాండ్ మేడ్ బట్టి దీని స్పెషాలిటీ ఏమంటే అన్ని ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. సో మనకి దీంట్లో కొన్ని కాంట్రాస్ట్, కొన్ని సెల్ఫ్, దాదాపు నా దగ్గర చెప్తున్నాం కదా 150 to 200 saris any time ready ఉంటుంది. కొన్ని మాత్రం మనం వీడియోలో చూపిస్తున్నాం. మీకు ఇదే సారీ మార్కెట్లో పోతే అరౌండ్ 10,500, 11, 12,000 పైన అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ చూడండి ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు అర్థమవుతుంది. అంతా హ్యాండ్ మేడ్ ఉంది, టోటల్ మనకి ప్యూర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇవైతే ఎంత కాస్ట్లో ఉన్నాయి సార్?
జస్ట్ 7,250 మాత్రమే మేడం.
7,250. అసలు ఆ డిజైన్స్ చూడండి, బూటా డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇలా ప్యూర్లో మనకి 7,250 రూపీస్. తర్వాత
ఇది స్పెషల్గా డబల్ వార్పుల్లో మనం తీసుకొచ్చాం. లాంగ్ బార్డర్లో <clears throat> designer pieces ఉన్నాయి మేడం. టోటల్ హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఎంత బాగుందో అండి. మనకి ఏంటంటే సెల్ఫ్ డోరియా వస్తుంది, సన్నగా జరీ లైన్స్ వస్తాయి, ట్రయాంగిల్లో బూటా, మళ్ళీ మీనాకారి. దాంట్లో కలర్ కూడా మంచి మ్యాంగో ఎల్లోకి పర్పుల్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. బ్లౌజ్ పెళ్ళిళ్ళ కోసం కూడా బాగుంటుంది చీర.
ఇవన్నీ ఏమంటే హ్యాండ్ మేడ్ బట్టి సింగిల్ 1 or 2 pieces తయారవుతుంది మేడం. ప్రొడక్షన్ చాలా స్లో ఉంది దీనిది. సో మనకి ఏమంటే హ్యాండ్ మేడ్ బట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చేనేత అంటే చాలా నీట్గా చేయాలా. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మనం తీసుకొచ్చినాం. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 13, 14, 15 అట్లా అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 8,450 మాత్రమే.
సూపర్ అండి. అసలు ఆ డిజైన్స్ 8,450 రూపీస్లో. నెక్స్ట్ చూద్దాం ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ ఎలా వచ్చింది ఏంటి అని.
ఇది బ్రైడల్ కలెక్షన్ మనం తీసుకొచ్చి మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ప్యూర్ కంచి పట్టుకి మీ సిల్క్ మార్క్ ఏముంది మనం ఓపెన్గా చెప్పి ఇస్తాం. 100% ప్యూర్ ఉంటేనే దానికి సిల్క్ మార్క్ మనం పెట్టేది సొసైటీ నుంచి. ఇదంతా మనకి ఏమంటే ప్యూర్ కంచి పట్టు వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. 2 గ్రామ్ గోల్డ్ సారీ అంటాం. ఎంత వెడ్డింగ్ కలెక్షన్స్ మనం తీసుకొచ్చినాం.
ఓకే, ఇప్పుడు కొన్ని డిజైన్స్ చూద్దామండి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి.
దీంట్లో మన దగ్గర దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం మేడం. టోటల్ హ్యాండ్ మేడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ మ్యారేజ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. మనకేమంటే ఎంగేజ్మెంట్, మ్యారేజ్, రిసెప్షన్ దేనికైనా కట్టుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కంచిపట్టు వెడ్డింగ్ శారీస్ ఇవన్నీ మార్కెట్లో పోతే అరౌండ్ 22, 23, 24,000 పైన అమ్మే శారీ ఉన్నాయి. మీకోసం తీసుకొచ్చినాం. దీనిపైన ఫ్లాట్ 50% ఆఫ్.
అంటే
సో మనకి 23 ఉంటే 11,500 పడుతుంది మేడం, 24 ఉంటే 12 పడుతుంది, 26 ఉంటే 13 పడుతుంది.
ఆహాహా! 12, 13 అలా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
100% ప్యూర్ పట్టు ఉంది, సిల్క్ మార్క్ ఉంది, చేనేత శారీస్ ఉంది. దీనిపైన కూడా మనం ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నామండి.
ఇలా తర్వాత
మీకోసం తీసుకొచ్చినాం ఇది బ్రైడల్ కలెక్షన్, ఇంత వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. ప్యూర్ కంచి పట్టు టోటల్ హ్యాండ్మేడ్ శారీస్ ఉన్నాయి. ఇవంతా మనకి ఏమంటే ప్యూర్ కంచి పట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి మీరు క్వాలిటీ కూడా ఎట్లా ఉందని.
అబ్బా, ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. మెయిన్ ఈ కలర్ ఏంటంటే చాలా తక్కువ చూస్తామండి ఈ మధ్యకాలంలో, అయితే రావడం చాలా తగ్గిపోయింది. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా గోల్డ్ జరీతో చిన్నగా సన్నగా క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
దీనికి కూడా 100% సిల్క్ మార్క్ వస్తుంది, డబల్ వార్పుది ఉంది, చేనేత శారీస్ ఉంటుంది. ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు, దీనిపైన కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. దీంట్లో మన దగ్గర దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. ఇదే సార్
మీడియం బార్డర్సే ఉన్నట్టున్నాయి ఎక్కువ.
ఇప్పుడు ఫ్యాషన్ మీడియం బార్డర్ బాగా రన్ అవుతున్నాయి మేడం.
అవునవును అవును.
ఇంతకుముందు లాంగ్ బార్డర్ ఉండే, ఇప్పుడు కస్టమర్ అంతా ఏమంటే ఎవర్ గ్రీన్ ఎప్పటికైనా కట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. ఇది ఏం సైజ్ అంటే మ్యాక్సిమం ఏ టైం కూడా కట్టుకున్నా చాలా బాగుంటుంది.
అదే
ఎంత వెడ్డింగ్ కలెక్షన్ చూడండి, డిజైనర్ పీసెస్ ఉన్నాయి మీకు. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
అది కూడా సెల్ఫ్లో ఇచ్చినట్టున్నారు.
అవును మేడం, ఎంత సెల్ఫ్ బాగా ఫాస్ట్ మూమెంట్ ఉంది ఐటమ్. సో మనం తీసుకొచ్చాం మీకోసం. ఇది కూడా మార్కెట్లో అరౌండ్ 26,000 to 28,000 పైన అమ్మే సారీ ఉంది. మీకు ఫ్లాట్ 50% ఆఫ్లో వస్తుంది.
అంటే ఇందాక మీరు అన్నట్టు ఒకవేళ 26 ఉంటే 13, అట్లా 28 ఉంటే 14, చాలా బెస్ట్ ప్రైస్లో వస్తాయి.
అవును మేడం, అవును మేడం. ఇప్పుడు ఇది ఎక్స్క్లూజివ్ సారీస్ మనం తీసుకొచ్చినాం. ఇవంతా వెడ్డింగ్ కలెక్షన్. ఏమంటే మనకి టోటల్గా సిల్క్ ఫాస్ట్ జరీ అంటుంది. దీని స్పెషాలిటీ ఏమంటే ఈ జరీ కూడా మనకి టోటల్ డిఫరెంట్ క్వాలిటీలో మనం తీసుకొచ్చేది. మనకి 1G 2G 1 gram 2 gram కాదు, సిల్క్ ఫాస్ట్ అంటాం మేడం. జరీ టోటల్ స్పెషల్గా వేరే తయారవుతుంది.
ఆహా.
దీంట్లో ఏమంటే మనకి ఏమంటే జరీ కూడా వేరే ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. 100% ప్యూర్ పట్టు ఉంది, సిల్క్ మార్క్తో సహా.
సిల్క్ మార్క్తో.
ఇది డిజైనర్ పీసెస్ తీసుకొచ్చిన wedding collection, specially for marriages, దానికి చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ మనకి ఏమంటే సపరేట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కొన్ని డిజైన్స్ మనం తీసుకొచ్చినాం చూడండి.
ఆఫ్ వైట్లోనే చాలా కొత్తగా ఉంది డిజైన్.
ఎంత మనకి ఏమంటే సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. ఎంత న్యూ కలెక్షన్ మనం తీసుకొచ్చిన వెడ్డింగ్ కోసం. మీకు ఇదే సారీ మార్కెట్లో పోతే అరౌండ్ 36-38 thousand పైన అమ్మే సారీ ఉంది. ఏమంటే వెడ్డింగ్ కలెక్షన్ మనం తీసుకొచ్చినాం, మీకు తెలిసే ఉంటుంది హ్యాండ్మేడ్ శారీస్లో. దీనిపైన కూడా స్పెషల్ ఆఫర్ మనం తీసుకొచ్చినాం చూడండి. ఎంత న్యూ డిజైన్స్ మనం తీసుకొచ్చినాం. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 300 to 400 saris ఉంటాయండి. సో <clears throat> మీరు ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది.
ఓకే, చూసారు కదా ఇది. వీటిల్లో కూడా మనకి ఇప్పుడు ఆఫర్.
అవును మేడం, దీనిపైన కూడా మేము ఇచ్చేది ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తామండి.
ఓకే, సో దీనిపైన ఉన్న ప్రైస్ని బట్టి అది 50% డిస్కౌంట్లో తీసుకోవచ్చు.
38,000 అంటే మీకు 19,000కి వస్తుందండి.
ఆహా,
ఇది చూడండి, ప్యూర్ కంచిలో ఇవంతా మనకి ఏమంటే హ్యాండ్మేడ్ శారీలో డిజైనర్ పీసెస్ తీసుకొచ్చినాం. టోటల్గా దీని కాన్సెప్టే టోటల్ వేరే ఉంది వెడ్డింగ్ కలెక్షన్లో. అసలు కాంబినేషన్ కలర్ చూడండి,
బార్డరే కొత్తగా కొత్తగా కొత్త మ్యాచింగ్ ఇది.
చూడండి ఎంత బాగుంది.
చూసారా, లైట్ బ్లూ, ఐస్ బ్లూ అంటాం కదా, అలా ఉంది. దీనికి డార్క్ మెరూన్ కాంబినేషన్ తీసుకున్నారు, కొత్త కాంబినేషన్ అండి.
ఇది కూడా 100% ప్యూర్ పట్టు. అంటే మనకి సిల్క్ మార్క్ వచ్చి ఇది పాతకాలంలో ఏమంటే ఇట్లాంటి జాయింట్ చూసేది కంచికి మీకు కుట్టు బార్డర్ అంటాం, అటాచ్ బార్డర్ వస్తుంది.
కుట్టు బార్డర్ అంటాం కదా అట్లా.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం. దీంట్లో నా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. ఏమంటే ఇవంతా హ్యాండ్ మేడ్ బట్టి మీకు ఈ కాంబినేషన్స్ చూడండి, అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కలర్స్ మనం తీసుకొచ్చినాం. ఎంత బ్రైడల్ కలెక్షన్ ఎందుకు చూపిస్తున్నామంటే మీరు అందరికీ తెలిసే ఉంటుంది. మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి సారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కనే. వెరీ సింపుల్ అడ్రస్ ఉంది. మీకు దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 300 to 400 saris any time ready ఉంటుందండి. మీకు ఎప్పుడైనా రావచ్చు.
చూసారు కదా.
దీనిపైన కూడా మనం ఆఫర్ ఇస్తున్నామండి, ఫ్లాట్ 50% ఆఫ్. సో అది కాకుండా మనం ఏమంటే ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి వెడ్డింగ్ కలెక్షన్. మనకేమంటే ఒక వడ్డీయాలం ఫ్రీ ఇస్తామండి.
పెళ్లి పట్టు చీరల పైన, ప్యూర్ బ్రైడల్ పట్టు శారీస్ పైన ఒక వడ్డానం అయితే ఫ్రీగా వస్తుందండి.
On every purchase of 20,000 above కస్టమర్కి 20,000 పైన బిల్ చేస్తారంటే వాళ్ళకి ఒక వడ్డీయాలం ఫ్రీ
Free gift. ఆ 20,000 ఇస్తుంది. అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి వడ్డానం, నార్మల్లీ కాదు, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంది.
సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కనే. ఇట్లనే మీరు సపోర్ట్ చేయండి, మాకు మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తాం ఈ కొత్త కొత్త ఆఫర్స్లో. Thanks for watching.
So చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.